ఇది మిజోరాం స్టేట్ రాజధాని దగ్గరలో సాయిరాంగ్ రైల్వే స్టేషన్ కొత్తగా నిర్మించారు. 2 నెలలు అయింది సుమారు ఓపెన్ అయ్యి. ఇక్కడ నుంచి సిటీ ఒక 20 కిలోమీటర్ల లోపే ఉండుద్ది అనుకుంటా. ఇది కారు స్టాండ్. ఇక్కడ ట్యాక్సీలు చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో. ఇది అసలు ఇండియా టైప్ ఏం కాదు అట్లా చూస్తానికి. సుజుకి వాళ్ళయే బుడ్డ బుడ్డ ట్యాక్సీలు చూడండి ఎట్లా ఉన్నాయో. ఈ ట్రైన్ ఉదయం వచ్చాము మేము, ఉదయం 8:30కు వచ్చింది. ఇప్పుడు 7ంటికి బయలుదేరి వెళ్ళాలి. సమయం చూస్తే 5:30 కూడా కాలేదు, 5 కూడా కాలేదు, అప్పుడే 4:30 అయింది. అప్పుడే పొద్దుగూకింది ఇక్కడ. మనకి ఈ పరిస్థితిలో అంటే 6 అయింది మనకి. ఇక్కడ 4:30కే పొద్దుగూకేసింది. చూడండి ఎట్లా ఉందో. సాయిరంగ్ రైల్వే స్టేషను ఇది మిజోరంలో ఉంది. కొత్తగా కన్స్ట్రక్షన్ జరిగి ఈ మధ్యనే ఓపెన్ అయింది. దీనికి 3 ప్లాట్ఫామ్లు ఉన్నాయి. ఇది మొదటిది, అవతల 2. డిఫరెంట్గా ఉంది ఇక్కడ వీళ్ళ విధానాలంతా కూడా. ఇండియాలో బాగాలాగా కానరావట్లా. చైనా వాళ్ళ వాసనలు కనిపిస్తున్నాయి ఇక్కడ అంతా.
ట్యాక్సీలు కూడా 800 ఉన్నాయి సుజుకి వాళ్ళవి, చిన్న చిన్నవి. చూస్తానికి నలుగురే పడతారు అన్నంత చిన్నగా ఉన్నాయి. అవి ఇక్కడ రన్ అవుతున్నాయి. ఆ చివర కొండ దగ్గరలో బ్రిడ్జి ఉంది. చూద్దాం కొద్దిగా అక్కడ దాకా వెళ్ళి అనుకుంటాను. ఇక్కడ ర్యాపిడ్ టైప్ అన్నమాట ఈ బైకులు. మిజోరం సంబంధించిన యాప్ ఉందనుకుంటా. ఇంకో ట్యాక్సీలు కూడా చిన్న ట్యాక్సీలు, ఎందుకంటే ఇక్కడ అంతా కొండల ప్రాంతాలు, అప్ అండ్ డౌన్స్, ఇరుకు రోడ్లు, అందుకని వీళ్ళు చిన్న ట్యాక్సీలు వాడతారు. కానీ ఇంజన్ పవర్ఫుల్ అంట, చాలా బాగుంది. అన్నీ ఇవే ఉన్నాయి ఇక్కడ, బుడ్డ బుడ్డ, చాలా సరదాగా ఉంది. నలుగురి సరిపోయే కార్లు ఇరికిచ్చి ఐదుగురు వస్తున్నారు ఎక్కడక్కడ. ఈ బైకులు మాత్రం బాగా నచ్చాయి, హోండా వాళ్ళది అనుకుంటా. మిజోరంలో సాయిరంగ్ స్టేషన్ నుంచి నేను బయలుదేరి హోజాయ్ అనే స్టేషన్కి వెళ్తున్నాను. రేపు పొద్దున 5:15 రీచ్ అయింది. ఇది ఓపెన్ అయినప్పుడు వార్తల్లో చూసి ఎప్పుడైనా ఇక్కడికి వచ్చి చూడాలనుకున్నాను, కానీ ఇంత తొందరగా వచ్చి చూస్తాను అనుకోలేదు. చాలా ఆనందంగా గడిచింది ఈరోజు. ఉదయం వచ్చి సాయంత్రం రిటర్న్ వెళ్ళిపోతున్నాను. ఇక్కడ స్టేషన్ మేనేజర్ గారు నాకు, sir good morning, thank you, thank you. ఆయన ఇప్పుడు కనిపించిన ఆయన స్టేషన్ మేనేజర్. నా లగేజీ ఇబ్బంది పడుతుంటే తన రూమ్లో పెట్టుకోమన్నాడు. పెట్టుకొని ఎక్కడైనా తిరిగి రమ్మన్నాడు. అయితే ఆయన ఉదయం ఇంటికి వెళ్ళిపోతాను, సాయంత్రం 4కి వస్తా అన్నాడు. ఏ వస్తా అన్నాడు, అందుకని నేను వెళ్ళిపోయాను. అక్కడ పెట్టలేదు. సాయంత్రం 4ంటికి ఆయన వచ్చాక ఆ రూమ్లో పెట్టేసి ఇక కాసేపు అక్కడ ఇక్కడ తిరుక్కుంటా వచ్చాను. చాలా ఆనందంగా గడిచింది నా ప్రయాణం ఇక్కడ.